B C C I. ఇప్పుడు BCCI గురించి తెలుసుకుందాం. గతంలోని BCCI అనేది ఒక రో పంతొమ్మిది వందల ఎనభై మూడుకి చాలా ఇబ్బందులు ఉండేది, ఆర్థికంగా చాలా డబ్బులు లేని పరిస్థితులు ఉండేది అన్నమాట BCCI. దాని హిస్టరీ గురించి చూద్దాం. BCCI అనేది board of cricket control of cricket in in India అనేది ఇది అంటారు బోర్డు అనమాట. ఇది క్రికెట్ కంట్రోల్ చేసే బోర్డు అనమాట ఇది BCCI. ఇది ఎప్పుడైనా ఏర్పడింది అంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఏర్పడింది ఇది. అది దాని హిస్టరీ ఒకసారి చూస్తే క్రికెట్ హిస్టరీని కూడా మనం చూసుకోవాలి. పదిహేడు వందల ఇరవైలోని బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలోని క్రికెట్ ఆడేవారు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఖాళీగా ఉన్న సమయంలోని క్రికెట్ ఆడుకుంటుంటే దానివల్ల మన భారతీయులు కూడా చూసి బ్రిటిష్ వాళ్ళ దగ్గర పనిచేస్తున్న భారతీయులు కూడా క్రికెట్ ఆడడం మొదలెట్టారు అనమాట. అలాగే అప్పట్లోని పద్ పద్దెనిమిది వందల నలభై ఎనిమిది కల్లాను క్రికెట్లోని పార్సీలు, హిందువులు, ముస్లింలు ఆడడం మొదలెట్టారు. కానీ పదిహేడు వందల తొంభై రెండులోనే కలకత్తాలోని క్రికెట్ క్లబ్ ఆఫ్ ఏర్పడింది, సిసిసి ఏర్పడింది అనమాట, కలకత్తా క్రికెట్ క్లబ్ అనేది. ఇక్కడేమో ఫుట్బాల్ కూడా ఆడేవారు అనమాట అప్పట్లోని. ఇది క్లబ్ ఇప్పటికే ఉంది. పదిహేడు వందల తొంభై రెండులో దాదాపుగా రెండు వందల సంవత్సరాలు దాటిపోయింది క్లబ్. మున్నాబాయికి ఇందులో మెంబర్షిప్ ఉంది త్రీ సీసీలోని. ఇక్కడేమో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలోని పార్సీలు ఓరియంటల్ క్రికెట్ క్లబ్ అని ఏర్పాటు చేసుకున్నారన్నమాట. అంతకుముందు హిందువులకి ముస్లింలకి క్లబ్లు ఉండేవి, కానీ పార్సీలు మటుకు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే ఓరియంటల్ క్రికెట్ క్లబ్ ఏర్పాటు చేసుకుని బ్రిటిష్ వాళ్ళతో ఆడేవారు. అలాగే ఇంగ్లాండ్కి కూడా రెండు టీములు పంపించారన్నమాట. పద్దెనిమిది వందల ఎనభై ఆరులోని ఎనభై తొమ్మిదిలోని ఇంగ్లాండ్కి కూడా వీళ్ళు పంపించారు క్రికెట్ టీం. కానీ పాటియాలా మహారాజా ఇండియా క్రికెట్కి అభివృద్ధికి ఎక్కువగా కృషి చేశారన్నమాట. ఈయన ఏం చేశారంటే క్రికెట్ క్లబ్లకి వాటికి దానం దాన ధర్మాలు చేయడం, ఆటగాళ్ళకి సౌకర్యాలు కల్పించడం రెండు చేశారన్నమాట. ఆ తర్వాత BCCI అనేది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఏర్పడ్డది. దీనికి కారణం ఏంటంటే కలకత్తా క్రికెట్ క్లబ్ వాళ్ళేమో పంతొమ్మిది వందల ఇరవై ఆరులోని ఇంగ్లాండ్కి వెళ్ళి ఐసీసీకి ఒక కంప్లైంట్ చేశారన్నమాట. మా మనకు కూడా ఒక బోర్డు కావాలి భారతదేశానికి అని చెప్పి అన్ని క్రికెట్ అసోసియేషన్ని ఒక దగ్గరికి ఏర్పాటు చేసి అందరూ కలిపి ఒక అసోసియేషన్గా ఉండాలని చెప్పి బీసీసీఐని అదే క్రికెట్ కంట్రోల్ చేసే ఒక బోర్డుని ఏర్పాటు చేసుకోవాలని అనుకుని పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఏర్పాటు చేశారన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై వరకు మనకి ఎనభై మూడు వరకు మన దగ్గర BCCI కొద్దిగా ఇబ్బందిగా ఉండేది. మన ఆర్థిక పరిస్థితి అంత అంత సూపర్గా ఉండేదేం కాదు. పార్టీ చేయడానికి కూడా మన పంతొమ్మిది వందల ఎనభై మూడులో వరల్డ్ కప్ గెలిచాం కదా, వరల్డ్ కప్ గెలిచిన సందర్భంలోని పార్టీ చేయడానికి కూడా బీసీ BCCI డబ్బులు లేవని కపిల్ దేవ్, ఆనాటి కెప్టెన్ కపిల్ దేవ్ కూడా చెప్పారు ఒక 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 సందర్భంలో. ఎందుకంటే అలా ఉండేది అనమాట మన BCCI యొక్క ఆర్థిక పరిస్థితి. కానీ BCCI ఎదగడానికి కారణం ఏంటంటే ఆ కాలంలో BCCI chairman కదా ఎన్కేపి సామంత్ సాల్వే గారు ఉండేవారు అనమాట. అది ఏం జరిగిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, డెబ్బై తొమ్మిది, ఎనభై మూడులో వరల్డ్ కప్లు జరిగాయి కదా. వరల్డ్ కప్ జరిగినప్పుడు ఫస్ట్ రెండు కప్పులు వెస్టిండీస్ గెలిచింది. దానికి కానీ దాన్ని నిర్వహి వరల్డ్ కప్లు నిర్వహి నిర్వహించింది ఇంగ్లాండ్. ఫస్ట్ మూడు వరల్డ్ కప్లని ఇంగ్లాండే నిర్వహించింది. కానీ ఇండియా ఏమో ఫైనల్కి వెళ్ళింది. వెస్టిండీస్ ఇండియా పంతొమ్మిది ఎనభై మూడు ఫైనల్కి వెళ్ళింది. ఇంగ్లాండు ఫైనల్కి రాలేదు. కానీ మా మ్యాచ్ చూడడానికి మనకి అప్పటి కేంద్ర మంత్రి గారు ఇంగ్లాండ్ మ్యాచ్ చూడడానికి వెళ్తానని మన ఎన్కేపి సాల్వే గారికి రిక్వెస్ట్ చేశారన్నమాట. సిద్ధార్థ్ శంకర్ గారిని కేంద్ర మంత్రి గారు రెండు టికెట్స్ కావాలని అడిగితే మన సిద్ ఈ సాల్వే గారేమో ఇంగ్లాండ్కి ఫోన్ ఇంగ్లాండ్ క్రికెట్ క్లబ్ ఫోన్ చేసి ఒక రెండు టికెట్లు రిజిస్టర్ చేయండి అని అడిగితే వాళ్ళేమో రెక్లెస్గా మీ ఇవ్వలేము అని చెప్పారన్నమాట. కేంద్ర మంత్రి లాంటి వాడికి రెండు టికెట్లు ఇవ్వలేదన్నమాట ఇంగ్లాండ్ గ్రౌండ్ అప్పట్లో. అప్పుడు మ్యాచ్ ఇంగ్లాండ్ ఫైనల్కి వెళ్ళలేదని కాబట్టి అక్కడ గ్రౌండ్ కూడా ఖాళీగానే ఉంది, టికెట్లు బోల్డు ఉన్నాయి. అయినా సరే అహంకారంతో ఇంగ్లాండ్ క్లబ్ ఏమో ఇంగ్లాండ్ క్రికెట్ క్లబ్ ఏమో రెండు టికెట్లు ఇవ్వడానికి కూడా ఒప్పుకోలేదు అనమాట. దాన్ని ప్రెస్టేజ్గా తీసుకున్నారనమాట ఈ ఎన్కేపి సాల్వే గారు, బీసీసీ చైర్మన్ గారు. ఎలాగైనా ఇంగ్లాండ్ నుంచి మనకు ఒక రెండు టికెట్లు కూడా ఇవ్వలా ఇవ్వలేనంత దౌర్భాగ్యంలో మన ఇండియా టీం ఉందా, ఇండియాకి ఉందా అని చెప్పి పంతొమ్మిది ఎనభై మూడు వరల్డ్ కప్ గెలిచినా సరే ఆ యొక్క మనం అది ఒక విధంగా మనకు అవమానకరమైన విషయం అనమాట. అందుకని ఏం చేశారంటే పంతొమ్మిది ఎనభై ఏడు కల్లాను నెక్స్ట్ క్రికెట్ క్లబ్ ఇంగ్లాండ్లో జరగకూడదు, cricket world cup India England జరగకూడదు, ఇండియా ఎట్టి పరిస్థితుల్లోని ఇండియాలో జరగాలని పంతొమ్మిది ఎనభై ఏడులోని ఇండియా ఏమో హోస్టింగ్ చేస్తానని అన్ని దేశాలను ఒప్పించింది అనమాట. అప్పట్లో ఇంగ్లాండ్ ఏమో ఒక్కొక్క దేశానికి ఇరవై వేలు ఇచ్చేది, కానీ ఇండియా నలభై వేలు పౌండ్స్ ఇస్తానని చెప్పి అందరితో ఒప్పందాలు చేసుకుని పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరల్డ్ కప్ ఇండియాలో జరిగేటట్లు చూసిందనమాట. ఈ విధంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇంగ్లాండ్ కాకుండా ఇండియా వరల్డ్ కప్ని హోస్ట్ చేసింది. అప్పట్లోనే రిలయన్స్ ధీరుభాయ్ అంబానీ గారిని అంద అప్పుడు రాజీవ్ గాంధీ గారిని అడిగినా రాజీవ్ గాంధీ గారు కొంతవరకు సాయం చేశారు, ఆర్థిక సాయం. అప్పట్లోనే రిలయన్స్ వాళ్ళు స్పాన్సర్ చేయడానికి వచ్చారన్నమాట, ముందుకు వచ్చారు. ఆరు కోట్ల రూపాయలు రిలయన్స్ అంబానీ గారు, ధీరుభాయ్ అంబానీ గారు అప్పట్లో సా ఇవ్వడంతో బీసీసీఐ ఏమో వరల్డ్ కప్ని దిగ్విజయంగా చేసిందనమాట. అప్పట్లోనే బుష్ టీవీ అనేది కూడా సిక్సర్లకేమో వెయ్యి రూపాయలు, ఫోర్ కొడితే ఐదు వందలు ఇస్తారని అనుకునేవారు. నేను ఆ మ్యాచ్ని మేము బాగా చూసాము చిన్నప్పుడు పంతొమ్మిది ఎనభై ఏడులో. సిక్సర్ల సిద్ధు అని ఉండేవారు. బుష్ టీవీ వాళ్ళేమో సిక్స్ సిక్స్ కొడితే వెయ్యి రూపాయలు, ఫోర్ కొడితే ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. అందుకని సిక్స్ సిద్ధు ఎక్కువ సిక్స్లో కొట్టేవాడు అనమాట. ఈ విధంగా మనం ఫైనల్కి ఓడిపోయాము, అయినా ఫైనల్కి వెళ్ళలేదు. కానీ ఆ విధంగా రిలయన్స్ ప్రాచుర్యం పొందింది, అందరూ క్రికెట్ ఫ్యా ఎక్కువ ఫేవరెట్స్ అయిపోయారు అనమాట. స్పాన్సర్షిప్ రైట్స్, బ్రాడ్కాస్టింగ్ రైట్స్ కూడా క్రికెట్కి బోర్డుకి ఆదాయం వస్తుంటుంది. కానీ అప్పట్లోని దూరదర్శన్ మాత్రం ఉండేది అనమాట. దూరదర్శన్కే ఈ డబ్బులు చెల్లించాల్సి వచ్చేది, ఒక్కొక్క మ్యాచ్కి ఐదు వేలు తిరిగి చెల్లించవలసి వచ్చేది బీసీసీఐ. ఈ విధంగా చేసి చేసి మొత్తానికి ఎలా చేసుకుని వచ్చేది అనమాట. కానీ పంతొమ్మిది వందల తొంభైలోని జగన్మోహన్ దాల్మియా బీసీసీఐకి ప్రెసిడెంట్ చైర్మన్ అయిన తర్వాత సుప్రీంకోర్టులో కేసు వేసి దూరదర్శన్ మీద గెలిచారనమాట. ఈ ఈ విధంగా sponsorship rights, broadcasting rights only B C C I ఆధ్వర్యంలో వచ్చారన్నమాట. ఈ బీసీసీఐ అనేది నిర్మించినప్పుడే ఒక చారిటబుల్ ఆర్గనైజేషన్గా ఏర్పాటు చేశారు మన. దాని ద్వారా వీళ్ళు ట్యా ట్యాక్స్ కట్టవసరం లేదు. కానీ అప్పటి వరకు BCCI ఒక ఎత్తు అయితే రెండు వేల ఎనిమిదిలోని ఐపీఎల్ మొదలవడంతో BCCI తన ఆదాయాన్ని పెంచుకోగలిగింది అనమాట. ఇప్పుడు ఇప్పుడు చూస్తే BCCI ఆదాయం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోని పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్ల ఆదాయం సంపాదించింది ఒక్క సంవత్సరంలోనే అది. కానీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోని ఎనభై మూడులో ఆ ప్రాంతంలో BCCI దగ్గర చాలా కఠినంగా ఉండేది అనమాట. ఒక కోటి రూపాయలు రెండు కోట్లు కూడా ఉండేవి కాదు. కానీ ఇప్పుడు పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు సంవత్సర ఆదాయం వస్తుందన్నమాట బీసీసీఐకి. అందుకని BCCI ఏం చేస్తుందంటే BCCI ఆదాయాన్ని బయటికి ఐపీఎల్ ద్వారా, కానీ విదేశీ ఆటగాళ్ళు మనం తెచ్చుకుంటే కానీ మన ఆటగాళ్ళు వెళ్ళి విదేశాల్లో ఆడకూడదని మనం కొన్ని రూల్స్ పెట్టుకున్నాం, విదేశీ క్లబ్బులకు ఆడకూడదని. ఇప్పుడు ఆదాయం పెరుగుతుంది వస్తుంది. కానీ పంతొమ్మిది వందల తొంభై రెండులోని మనం స్పాన్సర్షిప్ రైట్స్ పద్దెనిమిది లక్షలకు అమ్ముకున్నాం అనమాట. అలాగలాగా పెరుగుతూ వచ్చి ఆరు వందల కోట్లకు ఇన్కమ్ పెరిగింది. కానీ రెండు వేల ఎనిమిది వరకు ఆరు వందల కోట్లే ఉండేది BCCI ఆదాయం, సంవత్సర ఆదాయం. కానీ రెండు వేల ఎనిమిది తర్వాత ఐపీఎల్ తర్వాత BCCI వేలల్లో కోట్లలోకి వచ్చిందనమాట. ఇప్పుడు ప్రపంచంలోని క్రికెట్ ద్వారా వస్తున్న ఆదాయంలో ఎక్కువ భారత్ నుంచి వస్తుంది అనమాట. ఎందుకంటే భారత్లో క్రికెట్ ప్రేమికులు ఎక్కువ ఉన్నారు. భారత్ కానీ ఫై ఏదైనా టోర్నమెంట్ నుంచి ఎన్ని తిరిగిందనుకో ఆ టోర్నమెంట్కి డబ్బులు రావడం చాలా తక్కువగా వస్తుంది అనమాట. అందుకనే ఐసీసీఐ కూడా భారత్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంటుంది. భారత్కేమో ఐసీసీ ఐసీసీఐ తన ఐసీసీ తన వచ్చిన ఇన్కమ్లోని థర్టీ ఎయిట్ పర్సెంట్ భారత్కి ఇచ్చి షేర్ ఇచ్చి మిగతా ట్వెల్వ్ దేశ దేశాలకి మిగతా షేర్ ఇస్తుంది అనమాట. సిక్స్టీ పర్సెంట్ షేర్ పంచుతుంది. ఈ విధంగా ఐసీసీని డామినేట్ చేసింది మన BCCI, అదే మన బీ BCCI. అలాగే మన వరల్డ్ కప్ జరిగింది కదా, వరల్డ్ కప్ జరగడానికి అదే two two thousand twenty ఫోర్లోని ఇది ఐదు వేల ఐదు వేల కోట్ల వ్యాపారం కింద జరిగింది. ఇందులోని అడ్వర్టైజ్మెంట్ల ద్వారా హాట్స్టార్కి రెండు వేల కోట్లు వచ్చాయి. గెలిచిన టీంకేమో ఇరవై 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 కోట్లు ఇస్తే బీసీసీ మన BCCI ఏమో ఆటగాళ్ళకేమో నూట ఇరవై ఐదు కోట్లు ఇచ్చింది. అలాగే రన్నప్ టీంకేమో పది కోట్లు వచ్చింది. టాప్ ఎయిట్ ఎయిట్ టీంలకేమో ఆరు కోట్లు చొప్పున వచ్చాయి. సెమీఫైనల్కి వెళ్ళిన వాళ్ళకేమో ఆరు కోట్లు చొప్పున ఇచ్చారు. వీళ్ళకేమో టాప్ ఎయిట్ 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 ఆడిన వాళ్ళు అదే ఎయిట్ ఆడిన వాళ్ళకేమో రెండేసి కోట్లు వచ్చాయి. నెక్స్ట్ ఏమో మిగతా పన్నెండు పన్నెండు నుంచి పదమూడు వరకు ఉన్న జట్లకేమో మొత్తం ఇరవై జట్లు ఆడాయి. పన్నెండు నుంచి పదమూడు జట్లకేమో ఒక్కొక్కరికేమో లక్ష ఒక కోటి ఇరవై తొంభై లక్షల దాకా వచ్చాయి. మిగతా వాళ్ళకి మ్యాచ్ గెలిచిన మ్యాచ్కేమో ఒక ఇరవై ఆరు లక్షల దాకా వచ్చాయి. ఈ విధంగా డబ్బు డబ్బు అక్కడ ప్రవహించింది అనమాట. ఎందుకంటే ఈ రోజునే ప్రపంచ కప్ నిర్వహించడంలోని ప్రతి అంగుళం డబ్బులతోనే ఉంటుంది, ప్రతి అది అడ్వర్టైజ్మెంటే, స్పాన్సర్షిప్లు. అందుకనే స్పాన్సర్షిప్ చేయడానికి ముందుకు వస్తున్నారు ఐపీఎల్కి కానీ క్రికెట్కి కానీ. ఈ విధంగా BCCI ఆదాయం గడిస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.